Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది ఈ త్రీ అని విజయవాడలో ఉండేటటువంటి డ్రైవ్ ఇన్ అనమాట. బస్ స్టాప్కి ఆపోజిట్లో ఉంది. సో దాని రివ్యూ అనుకో వచ్చిండే వచ్చాము, డిన్నర్కి వచ్చాము. సో అది ఎలా ఉంది ఏంటి అనేటటువంటిది ఈ వీడియోలో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో కార్ అయితే పార్క్ చేసి మేము నడుస్తూ ఉన్నాము. రోడ్ అంతా ఫుల్ ట్రాఫిక్తో నిండిపోయింది. ఇది హైవే కదా, బస్ స్టాప్కి ఎదురుగుండా ఉండడం వల్ల బస్సెస్ అవి కూడా ఎక్కువ ఉన్నాయి. అండ్ వచ్చే వెళ్ళే ఆటోస్ అవి కూడా ఎక్కువ ఉన్నాయి. ట్రాఫిక్ అయితే కొంచెం ఎక్కువే ఉంది. సో చూసుకోండి, ఫుడ్ అండ్ ఏమేమి ఉన్నాయి అక్కడ అనేటటువంటిదంతా కూడా నేను మీకు వీడియోలో డీటెయిల్డ్గా షేర్ చేస్తాను. సో అండ్ విజయవాడలో లోకల్లో ఉండే వాళ్ళకైతే ఇది ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. If not okay, and నేను చెప్తానన్నమాట. ఇది ఈట్ స్ట్రీట్ కాదండి, ఈ త్రీ రెండు ఉన్నాయన్నమాట. ఈట్ స్ట్రీట్ అనేది వేరేగా ఉంది, అది నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను, అది ఎలా ఉంటుంది అక్కడ ఎలా ఉంటుంది అనేటటువంటిది. ఇది ఈ త్రీ డ్రైవ్ ఇన్ టైప్ టైప్లో అనమాట మనకి. సో ఇక్కడ లోపల మనం కార్ కార్ పార్క్ చేసుకోవడానికి చాలా లేదు అసలు చెప్పాలంటేను, బయట ఎక్కడో పార్క్ చేసుకోవాలి. ఇది ఈ త్రీ అనమాట. ఎంటర్టైన్మెంట్, ఈట్ ఇంకా ఎంజాయ్ అనేదో ఉంటుంది. సో ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది. సో ఫైనల్గా అయితే ఎంట్రన్స్లోకి ఎంటర్ అయిపోదాము. ఇక్కడ బిర్యానీస్, తర్వాత వెజ్, నాన్ వెజ్, బావర్చి, ఇంకా కుల్ఫీలు, తర్వాత మనకి పంజాబీ డాబీ దాబా అని సీవ్యూ రెస్టారెంట్ అనేది ఉంటుంది. ఆ సీఏ లేదు, సీవ్యూ రెస్టారెంట్ అనేది ఏదో పెట్టాడు అక్కడ పంజాబీ డాబా అని. కేఎఫ్సి లాగా మనకి హలీం అని ఇక్కడ పెట్టారు, దాని వెనకాల కుల్ఫీ ఉంది. సో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ మీకు ఇండివిజువల్గా స్టాల్గా చూపిస్తున్నాను. కుల్ఫీ అని పెట్టాడు, పక్కన హలీం ఉంది, అక్కడ కేఎఫ్సి ఉంది. ఇది వచ్చేసి సీవియో రెస్టారెంట్ అన్నాను కదా, ఒకసారి అక్కడ ఎలా ఉందో చూసి చూద్దాం రండి. అక్కడైతే వాటర్ ఏం లేదు. అండ్ ఇక్కడ ఫుడ్ టేస్ట్కి వస్తే కూడా నాకైతే పెద్ద అస్సలు నచ్చలేదు, పెద్దగా కాదు అస్సలు నచ్చలేదు. మనం మామూలుగా స్ట్రీట్ సైడ్ తినే ఫుడ్లా కూడా నాకు అనిపించలేదు. చాలా వర్స్ట్గా ఉంది ఫుడ్ అయితేను. మేము ఇక్కడ నూడిల్స్ ఒకటి తీసుకున్నాము, పిజ్జా ఒకటి తీసుకున్నాము. పిజ్జా కూడా రెడీమేడ్ పిజ్జా మీద చేసి ఇచ్చేసాడు అనమాట. సో నాకు ఇది ఇక్కడ ఏది సాటిస్ఫై అవ్వలేదు. ఓన్లీ ఒక గోలీ సోడా తీసుకున్నాను, అది చాలా బాగుంది, బెటర్గా ఉంది. అండ్ అదర్ దాన్ that పిల్లలకి కిడ్స్కి ఎంటర్టైన్మెంట్కి లైక్ మనకి ఫుడ్ కిడ్స్ జోన్ కూడా ఏదో ఉంది. సో నేను దాన్ని అయితే ఎక్కువగా పిల్లల్ని మా మైథిలి నేనేం పంపించలేదు, ఎందుకంటే అది అక్కడ అదే బొమ్మ ఆ ఇంట్లో నాలుగు గోడల మధ్యన ఆడుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత నాలుగు గోడల మధ్యన ఏదో ఆడుకోవడం ఎందుకు. సో that నాకు బయట గ్రీ వదిలేద్దాం ఫ్రీగా, ఎంతవరకు తిరుక్కుంటుందో అంతవరకు తిరగాలి అనే ఉద్దేశంతో దాన్ని ఫ్రీగా వదిలేసాను అనమాట. అండ్ ఇక్కడ ఎంతవరకు డ్రైవింగ్లో కూడా వాటిలో తిరుక్కుంటుందో తిరుగు అనేసి వదిలేసాను. ఓవరాల్గా అది అయిపోయిన తర్వాత దాని బయట నేచర్ని అవన్నీ చూసిన తర్వాత దానికి కూడా కొంచెం తెలుస్తాయి అన్నీని. ఎంతసేపు ఆ బాల్స్లోనే లేకపోతే ఏదైనా నాలుగు గోడల మధ్యన గేమింగ్ జోన్లోనే వదిలేస్తే వాళ్ళు ఇంకా వాటికే అలవాటు పడిపోతారు. లైక్ ఒక మొబైల్ ఇచ్చినా ఇలాంటి గేమింగ్ జోన్లలో వదిలేసినా ఒకటే, వాళ్ళు బయట అట్మాస్ఫియర్లో నేచర్లో ఆడి నేచర్లో యాక్టివ్ చేస్తేనే, నేచర్లో ఉంటేనే వాళ్ళకి అన్నీ తెలుస్తాయని నా ఇది. సో ఇది లే కృష్ణా రివర్ అనమాట. లేక్ వ్యూ రెస్టారెంట్ అన్నాడు, అస్సలు వాటరే లేవు. సో మా ఈ డిన్నర్ అయితే అస్సలు బాగా అవ్వలేదు అని చెప్పనాలి. మా నాన్ వెజ్ అవి ఎక్కువ బావర్చి అవన్నీ ఉన్నాయి. సో అవి ఎలా ఉన్నాయో నాకు తెలీదు. తిన్నవాళ్ళు ఎవరైనా సరే రివ్యూ ఇస్తే కింద ఇవ్వండి, నాకు కూడా తెలుస్తుంది. బట్ నేనైతే అస్సలు యాక్సెప్ట్ చేయను దీనికి. బాగుంది అని కూడా చెప్పను, జస్ట్ ఏదో చూడడానికి వెళ్ళడానికి అంతవరకే తప్ప. కానీ ఫుడ్ కోసం అయితే మాత్రం అస్సలు బాగాలేదు, నాకైతే అస్సలు నచ్చలేదని మరి నేనైతే రివ్యూ ఇస్తున్నాను. దీనికి వన్ కూడా ఇవ్వడం నాకైతే పెద్దగా అనిపించలేదు. ఏదో నూడిల్స్ తీసుకుంటే అది మాడి చేశాడు, పిజ్జా అయితే ఎండిపోయినట్టు బాగా ఎండిపోతే ఎలా ఉంటుందో అలా ఉండింది. అండ్ ఇంకోటి ఏం తీసుకున్నాం, మిల్క్ షేక్ మా హస్బెండ్ తాగారు, అది కొంత బెటర్ అని చెప్పారు, సపోటా బనానా మిల్క్ షేక్. ఇంకా ఇంకా అంతే అవి తీసుకున్నాక బా గార్లిక్ బ్రెడ్ అయితే అదేదో అస్సలు అంటే అస్సలు బాగాలేదు. డ్యామ్ వర్స్ట్ గార్లిక్ బ్రెడ్ నేను తిన్నది ఎప్పుడూ అంత ఇదిగా తినలేదు, అంత వర్స్ట్గా ఉందని చెప్పాలి. ఏదో పిజ్జా అని దాని షాప్ పేరు కూడా పిజ్జా అనమాట, not even pizza hut అలాంటిది కాదు, పిజ్జా ఒక స్టాల్లో పెట్టాడు. సో అవి రెడీమేడ్వి తెచ్చి దాని మీద పెట్టేసి ఇచ్చేస్తున్నాడు అంతే. అండ్ ఇక్కడ బయట కొంచెం బల్లలు లాంటివి వేశాడు, వచ్చిన వాళ్ళు దాని మీద కూర్చొని ఆ టేబుల్స్ మీద కూర్చొని డిన్నర్ చేసేసి వెళ్ళిపోతున్నారు. సో ఇది ఆ పైన ఉన్నాయి కదా మీకు ఈ స్టాల్స్ పైన ఉండేటటువంటిది కిడ్ జోన్ అనమాట. నేను అసలు అవి ఏంటో కూడా చూడలేదు, ఎందుకంటే నేను ఒకసారి వెళ్ళాను అనుకోండి నా వెనకాల ఇద్దరు పిల్లలు వచ్చేస్తారు, ఇంకా వెళ్తాను వెళ్తాను అంటారు. But I never approve them for that. మీరు ఎంత ఆడుకోవాలన్నా ఇలా బయటే ఆడుకోండి అని చెప్పేసి అన్నాను అనమాట. సో ఇది ఇవాల్టి ఒక చిన్న వీడియో. మీరు ఇంకేమైనా నాకు దీని గురించి సజెషన్స్ ఇవ్వాలన్నా, మీకు ఏమైనా ఇంకా బాగా అనిపించినా దీంట్లో, ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళిన వాళ్ళు అయితే మాత్రం నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్తే నేను కూడా దాన్ని ఒకసారి రివ్యూ చేయడానికి అంటే నాకు కూడా ఒకసారి తెలుసుకోవడానికి అవుతుంది అనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని పెళ్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా వాల్యూ అనేటటువంటిది, దానివల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి ముందు సజెషన్లోకి వెళ్ళేటటువంటి ఛాన్స్ ఉంటుందండి. సో మరి ఇక్కడికైతే నేను ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. నమస్తే.